యా నిన్న పోసానికి సంబంధించి ఐదవ కేసు ఐదవ కేసు అంటే సిఐడి పెట్టిన కేసులో గుంటూరు కోర్టు బెయిల్ ఇచ్చింది. సో కాకపోతే ఏంటంటే ఆయన నిన్న ఫ్రైడే కాబట్టి ఈరోజు సాటర్డే కాబట్టి రిలీజ్ అవ్వడం ఈరోజు కష్టం కావచ్చు. మండేకి ఆయన జామీన్ పెట్టాల్సి ఉంటుంది. షూరిటీని షూరిటీని సబ్మిట్ చేస్తే మామూలుగా అయితే ఆయన బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటివరకు ఆయన మీద ఐదు కేసుల్లో వారెంట్ ఇష్యూ చేసి ఐదు కోర్టులో కేసులు కోర్టులో పెట్టారు. కాకపోతే ఆయన మీద ఆల్రెడీ థర్టీ కేసెస్లో ఫిర్యాదులు ఉన్నాయి, కంప్లైంట్లు ఉన్నాయి. అందులో పదిహేడు కేసులు ఎఫ్ఐఆర్లు కూడా అయిపోయినాయి. కాబట్టి పోలీసులు అనుకుంటే, పోలీసులు అంటే ఇక్కడ గవర్నమెంట్ గవర్నమెంట్ అనుకుంటే అతన్ని మళ్ళీ రిలీజ్ అయినా కూడా వారెంట్ పీటీ వారెంట్ తీసుకోవచ్చు. లేదు జైల్లో ఉన్నప్పుడే రిలీజ్ అవ్వకముందే రేపు మండే పీటీ వారెంట్ వేసి ఆగమేఘాల మీద వెళ్ళొచ్చు. నిజానికి సిఐడి అలాగే చేసింది. సిఐడి కానీ చేయకపోతే ఆయన వన్ వీక్ టెన్ డేస్ బ్యాక్కే బయటకు వచ్చేవాడు. కానీ సిఐడి కూడా మళ్ళీ చేసిందంటే అర్థం వాళ్ళ గవర్నమెంట్ని బట్టి ఉంటుంది. అంటే ఇతన్ని ఇంకా వేధించింది చాలు అని వాళ్ళు అనుకుంటే ఆపేస్తారు, లేదు ఇంకా వేధిద్దాం ఇతన్ని అనుకుంటే మాత్రం పోసాన్ని వేధిస్తారు. ఎందుకంటే ఇప్పుడు శివాజీ లాంటి హీరో ప్లస్ క్యారెక్టర్ ఆర్టిస్టు ఆయన కూడా చాలు ఇంకా వేధించింది అన్నట్టు మాట్లాడాడు, క్షమించి వదిలేండి అని. అంటే ఇక్కడ క్లియర్గా గవర్నమెంటు ఒక నేరం చేసిన వాళ్ళని కోర్టులో శిక్షించడం కాకుండా కోర్టు బయట లీగల్ సిస్టమ్ను ఉపయోగించుకొని కోర్టు బయట వాళ్ళని శిక్షించే కార్యక్రమం. పేరుకేమో లీగల్గా చేసినట్టే ఉంటుంది, కానీ దాంట్లో లీగల్ సిస్టంలో ఉండే లూప్ హోల్స్ను ఉపయోగించుకొని ఇప్పుడు ఎందుకు ఇన్ని కేసులు పెట్టారని ఏ కోర్టు అడగదు కదా. ఒక వ్యక్తి మీద ఒక నేరానికి ఇన్ని కేసులు ఎందుకు పెట్టారు, వాళ్ళకి సంబంధం ఏముంది, కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళకి ఏం సంబంధం అని ఏ కోర్టు అడగట్లేదు. సో ఓన్లీ హైకోర్టు మాత్రమే ఫిర్యాదులో లేని సెక్షన్లు ఎందుకు పెడుతున్నారు అనేది అడిగింది. అట్లాగే సెవెన్ ఇయర్స్ లోపల ఉన్న వాటిని అరెస్టులు చేయొద్దు అని అడిగింది. అట్లాగే చిన్న కోర్టులకి అంటే కింది కోర్టులకి మీరెందుకు మెకానికల్గా రిమాండ్కి పంపించేస్తున్నారని చెప్పింది. అయినా కూడా ఎక్కడా ఆగట్లేదు. ఎందుకంటే కింది కోర్టులు నేను చాలాసార్లు చెప్పాను, కింది కోర్టులు గవర్నమెంట్కి యాంటీగా బిహేవ్ చేయడానికి ఇష్టపడవు. జనరల్గా పోలీసులు ఎవరినైనా రిమాండ్కి తీసుకెళ్తే, సో అందుకనే మన ఎప్పుడైనా కూడా రాజకీయ నాయకులు నేర్చుకోవాల్సింది ఏంటంటే లీగల్ సిస్టమ్ని అర్థం చేసుకోవాలి. లీగల్ సిస్టమ్ ఎలా వర్క్ చేస్తుంది, ఈ లీగల్ సిస్టంలోనే మనల్ని ఎలా అవతల వాళ్ళు వేధించవచ్చు అన్న క్లారిటీ ఉండాలి. ఈ పోసానికి అది ఎంత లేనట్టుగా ఇప్పుడు చూస్తే అనిపిస్తుంది. అతను బేలగా ఏడుపు ఏడ్చడం, నన్ను చంపేస్తారని చెప్పడం, నేను చచ్చిపోతానని చెప్పడం, ఇవన్నీ చూస్తున్నా అంటే అతనికి మాట్లాడుతున్నప్పుడు ఈ ఐడియా లేదు. సో అప్పుడేమో రెచ్చిపోయి మాట్లాడాడు. ఇప్పుడు అతనికి దీని ప్రభావం ఎలా ఉంటుంది అంటే, గవర్నమెంట్ అనుకుంటే మనల్ని ఎలా వేధించవచ్చు, మన మీద ఏమీ ఒక దెబ్బ కొట్టకుండానే మనల్ని మానసికంగా డెత్ దగ్గరికి కూడా తీసుకెళ్ళిపోవచ్చు. ఎందుకంటే అతనికి అరవై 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 ఆరు అరవై ఏడు ఏళ్ళు, ఆల్రెడీ రెండుసార్లు హార్ట్ సర్జరీ జరిగింది. సో అతనికి ఏంటంటే ఎప్పుడు ఏ ట్యాబ్లెట్ వేసుకోవాలో కూడా తెలియదు, భార్య ఇంట్లో ఇస్తే వేసుకునే టైపు గై. సో అలాంటి వాళ్ళు జైల్లో ఎలా ఉండగలరు? జైల్లో ఉండలేరు. రెండోది, ఇక్కడ సౌకర్యాలకంతా అలవాటు అయిపోయి ఉంటారు. అంటే ఒక డైట్, ఒక ప్లాన్డ్ డైట్ ఉంటుంది, వాటరు మామూలు వాటర్ తాగకుండా బిస్లరీ అలాంటివి తాగడం, తర్వాత పడుకోవడానికి మినిమం ఇది ఉంటుంది. ఇప్పుడు మరీ సమ్మరు, గుంటూరు విజయవాడలో మామూలుగా ఉండదు సమ్మరు. సో ఆ ఫ్యాన్ ఎక్కడో పైన ఉంటుంది, అది గాలి వస్తుందో అది తెలియదు. అలాంటి రెండోది కింద ఒక బెడ్షీట్ వేసుకొని పడుకోవాలి, దానికి అలవాటు లేని వాళ్ళకి అసలు నిద్ర రాదు. అన్నిటికంటే ఘోరం టాయిలెట్. ఇండియన్ టాయిలెట్కి అలవాటు లేని వాళ్ళకి నరకం కనబడుతుంది రోజు, దానివల్ల కాన్స్టిపేషను. సో ఒకటి కాదు, మనం ఊహించలేని, మామూలు జైలుకి వెళ్ళని వాళ్ళు జైల్లో ఎలా ఉంటుందో ఊహించలేరు. వాళ్ళు సినిమాల్లో చూస్తారు కానీ సినిమాల కంటే కూడా ఘోరంగా జైల్లో పరిస్థితులు ఉంటాయి. అంటే చిన్న చిన్న అనేక విషయాలు. ఇప్పుడు బట్టలు ఉతకాలి, ఎవరు ఉతికిస్తారు బట్టలు అతనికి? లేకపోతే మురికంపు వస్తాయి, అతను పోయి ఉతుక్కోవాలి. సో ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. మామూలుగా అయితే జైల్లో డబ్బులు ఉంటే నీకు అనేక సౌకర్యాలు, డబ్బులు ఉంటే నువ్వు ఒక అసిస్టెంట్ని పెట్టుకోవచ్చు, వాడు ఫుడ్ తెచ్చి నీ సెల్లుకే ఇస్తాడు, నీ బట్టలు ఉతికిస్తాడు, ఇంకేమైనా అవసరాలు ఉంటే చేస్తాడు. సో వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి. అట్లాగే అలా అసిస్టెంట్ పెట్టుకోవాలంటే సూపరింటెండెంట్ దగ్గర నుంచి వార్డర్లకు అందరికీ డబ్బులు ఇవ్వాలి. సో అలాగే డబ్బులు కానీ ఇస్తే నీకు ఫుడ్ ఒకటి మంచిగా తినచ్చు, తర్వాత వీలైనన్ని సౌకర్యాలు అక్కడ చేసుకోవచ్చు. కానీ ఇలాంటి వాళ్ళకి ఏమవుతుందంటే ప్రతిపక్షం వే ప్రతిపక్షాన్ని వేధించాలని అధికార పక్షం నిర్ణయించుకుంది కాబట్టి జైల్లో కూడా స్ట్రిక్ట్గా ఉంటారు. అధికారులు కూడా ఏమన్నా మనం వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని చేస్తే మన ఉద్యోగాలు పోతాయని. మనం శశికళ విషయంలో అదే చూసాం. శశికళ విషయంలో పరప్పన అగ్రహార జైలు బెంగళూరులో ఆమెకు సౌకర్యాలు కల్పించాయని అక్కడున్న అక్కడ పనిచేస్తున్న జైలు అధికారి లేడీ ఆమె వచ్చి బయట మాట్లాడేసరికి అక్కడ చాలామంది మీద చర్య తీసుకున్నారు. అట్లాగే అట్లాగే మనకి తీహార్ జైల్లో కూడా ఆ మధ్య ఎనభై మందిని సస్పెండ్ చేశారు. సో అందుకని ఏం చేస్తారంటే వీళ్ళు భయపడతారు అన్నమాట. ఇలాంటి ఖైదీలు వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోరు, స్ట్రిక్ట్గా జైలు రూల్స్ అప్పుడు అన్నీ గుర్తొస్తుంటాయి వాళ్ళకి, జైలు రూల్స్ని స్ట్రిక్ట్గా అమలు చేస్తారు. సో దానివల్ల పోసాని లాంటి వాళ్ళకి వెరీ వెరీ డిఫికల్ట్. ముఖ్యంగా సెంట్రల్ జైలు అన్నా కొద్దిగా బెటర్గా ఉండే అవకాశం ఉంది, కానీ ఈ స్మాల్ జైల్స్లో డిస్ట్రిక్ట్ జైలు కావచ్చు, లేకపోతే సబ్ జైలు కావచ్చు, వీటిలో పరిస్థితులు అంత బాగా ఉండవు. సో అందువల్ల పోసానిని చూస్తే ఇప్పుడు చాలామందికి జా ఒకప్పుడు పోసానికి కావాల్సిందే, ఇతని నోటిదూలకి అవసరమే అన్నట్టుగా అనుకున్నారు. ఇప్పుడు మెల్లమెల్లగా అది జాలిగా కన్వర్ట్ అవుతుంది. రెండోది, తెలుగుదేశం కేడర్లో కూడా పోసాన్ని అరెస్ట్ చేయడం పట్ల ఆనందమే కానీ టైమింగ్ అనేది వాళ్ళకి నచ్చలేదు. ఎందుకంటే జీవీ రెడ్డి ఇష్యూని డైవర్ట్ చేయడానికి పోసాన్ని అరెస్ట్ చేయడం అనేది తెలుగుదేశం కేడర్లో కావచ్చు, మేధావుల్లో కావచ్చు, జర్నలిస్టులు కావచ్చు, వాళ్ళకి అది నచ్చలేదు. అంటే ఇది మన మనతోనే గేమ్స్ ఆడుతున్నారు ఈ ప్రభుత్వం, మన మనోభావాలతోనే గేమ్స్ ఆడుతున్నారు అనేది వాళ్ళు హర్ట్ అయ్యారు. కాకపోతే వాళ్ళకి వేరే మార్గం లేదు, చంద్రబాబు ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయకుండా వేరే మార్గం లేదు. ఎందుకంటే వాళ్ళకి జగన్ అంటేనే పడదు కాబట్టి చంద్రబాబు నచ్చినా నచ్చకపోయినా ఈ ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయాల్సిన పరిస్థితి వాళ్ళకు ఉంది కాబట్టి ఇది జరుగుతుంది. ఏదేమైనా పోసాని లాంటి వాళ్ళు నేర్చుకోవాల్సింది ఏమంటే ఇప్పుడు కూడా తెలుగుదేశంలో, జనసేనలో కూడా ఇప్పుడు అదే పద్ధతిలో పోసాని పద్ధతిలోనే తిడుతూ పెడుతున్నారు. ఇవన్నీ వీళ్ళు కూడా మళ్ళీ పొరపాటునే జగన్ వస్తే వీళ్ళు కూడా అనుభవించాల్సిందే. జగన్ రాకపోతే ఎస్కేప్ అవ్వచ్చు, జగన్ వస్తే మాత్రం మళ్ళీ అనుభవిస్తారు.